అలసిన సొలసిన నీ పాదయాత్ర ఆపను, నా ప్రాణము నీ కోసము. అలసిన సొలసిన నీ పాదయాత్ర ఆపను, పిలిచిన పలికిన నీ నామస్మరణ ఎప్పుడు మరువను, నిన్ను చూడకుండా ఉండను. పిలిచిన పలికిన నీ నామస్మరణ ఎప్పుడు మరువను, నిన్ను చూడకుండా ఉండను. ఎన్నిసారులైనా కొన శ్వాస వరకునైనా, ఎన్నిసారులైనా కొన శ్వాస వరకునైనా, అన్ని నీవనుకుంటా, నీ మాల వేసుకుంటా, నీ చల్లని దీవెననే నేడు కోరుకుంటా, నీ చల్లని దీవెననే నే కోరుకుంటా. అయ్యా నీ భక్తులని తెరిచేవ చేయ పుట్టినాను సత్యం, అయ్యా నీ భక్తులని దరి చేర్చ చేయ పుట్టినాను సత్యం. నా జన్న తల్లి ఇచ్చినట్టి జన్మధన్యం, నా తల్లి ఇచ్చినట్టి జన్మధన్యం. అలసిన సొలసిన నీ పాదయాత్ర ఆపను, నా ప్రాణము నీ కోసము. అలసిన సొలసిన నీ పాదయాత్ర ఆపను, నా ప్రాణము నీ కోసము. అలసిన సొలసిన నీ పాదయాత్ర ఆపను, పిలిచిన పలికిన నీ నామస్మరణ ఎప్పుడు మరువను, నిన్ను చూడకుండా ఉండను. పిలిచిన పలికిన నీ నామస్మరణ ఎప్పుడు మరువను, నిన్ను చూడకుండా ఉండను. ఎన్నిసారులైనా కొన శ్వాస వరకునైనా. ఆత్మకల్మషాన్ని వీడి గురి తప్పని భక్తితో ఏడు వారాల దీక్ష నిష్టగానే పాటిస్తా. గుండె గూటిలోన నీ రూపాన్ని నింపి సర్వం సప్తగిరీషుడా శ్రీ శ్రీనివాసుడా అని పరితపించి నేను నిన్ను చూడాలనిపించి నన్ను నేను మరచి నీ నామస్మరణ చేసి, అయ్యా గోవిందా నీ చెంత చేరే శక్తి నీయవయ్యా. గోవిందా నా భక్తికి మెచ్చి నీ భక్తులందరినీ చేరతీయవయ్యా. అలసిన సొలసిన నీ పాదయాత్ర ఆపను, నా ప్రాణము నీ కోసము. ఆత్మకల్మషాన్ని వీడి గురి తప్పని భక్తితో ఏడు వారాల దీక్ష నిష్టగానే పాటిస్తా.
గుండె గూటిలోన నీ రూపాన్ని నింపి సర్వం సప్తగిరీశుడా శ్రీ శ్రీనివాసుడా అని పరితపించి నేను నిన్ను చూడాలనిపించి నన్ను నేను మరచి నీ నామస్మరణ చేసి అయ్యా గోవిందా నీ చెంత చేరే శక్తి నీయవయ్యా గోవిందా నా భక్తికి మెచ్చి నీ భక్తులందరినీ చేరతీయవయ్యా. అలసిన సొలసిన నీ పాదయాత్ర ఆపను నా ప్రాణము నీ కోసము. ఆత్మకల్మషాన్ని వీడి గురి తప్పని భక్తితో ఏడు వారాల దీక్ష నిష్టగానే పాటిస్తా. కష్టాలెన్నెదురైనా ఇష్టంగా నేనొస్తా, కన్నీళ్ళొచ్చిన చిరునవ్వుతోనే అడుగేస్తా. కన్నోళ్లను అయనోళ్లను వదిలి ఒంటరై వస్తా, కట్టుకున్న అలి పిల్లల ప్రేమను కాదని వస్తా. నువ్వే నా ప్రాణము నువ్వే నా గానము, నువ్వే నా ప్రాణము నువ్వే నా గానము. రాళ్ల ముళ్ళ బాట నే నడిచే పూల తోట, రాళ్ల ముళ్ళ బాట నే నడిచే పూల తోట. కళ్ళ నీళ్ళ ఘోష నా నోట నీ శరణు ఘోష, కళ్ళ నీళ్ళ ఘోష నా నోట నీ శరణు ఘోష. తనువు తల్లడిల్లే మనసులోన నీవే, తనువు తల్లడిల్లే నా మనసులోన నీవే. అయ్యా నీ రూపు చూస్తే తొలగు సర్వ కష్టం, గోవిందా నీ దర్శన భాగ్యమెంతో ఇష్టం. అలసిన సొలసిన నీ పాదయాత్ర ఆపను నా ప్రాణము నీ కోసము. కష్టాలెన్నెదురైనా ఇష్టంగా నేనొస్తా, కన్నీళ్ళొచ్చిన చిరునవ్వుతోనే అడుగేస్తా. కన్నోళ్లను అయనోళ్లను వదిలి ఒంటరై వస్తా, కట్టుకున్న అలి పిల్లల ప్రేమను కాదని వస్తా. నువ్వే నా ప్రాణము నువ్వే నా గానము, నువ్వే నా ప్రాణము నువ్వే నా గానము. రాళ్ల ముళ్ళ బాట నే నడిచే పూల తోట, రాళ్ల ముళ్ళ బాట నే నడిచే పూల తోట. కళ్ళ నీళ్ళ ఘోష నా నోట నీ శరణు ఘోష, కళ్ళ నీళ్ళ ఘోష నా నోట నీ శరణు ఘోష. తనువు తల్లడిల్లే మనసులోన నీవే, తనువు తల్లడిల్లే నా మనసులోన నీవే. అయ్యా నీ రూపు చూస్తే తొలగు సర్వ కష్టం, గోవిందా నీ దర్శన భాగ్యమెంతో ఇష్టం.
అలసిన సొలసిన నీ పాదయాత్ర ఆపను, నా ప్రాణము నీ కోసము. కష్టాలెన్నెదురైనా ఇష్టంగా నేనొస్తా, కన్నీళ్ళొచ్చిన చిరునవ్వుతోనే అడుగేస్తా. కన్నోళ్లను అయినోళ్లను వదిలి ఒంటరై వస్తా, కట్టుకున్న అలి పిల్లల ప్రేమను కాదని వస్తా. నువ్వే నా ప్రాణము, నువ్వే నా గానము, నువ్వే నా ప్రాణము, నువ్వే నా గానము. రాళ్ల ముళ్ళ బాట నే నడిచే పూల తోట, రాళ్ల ముళ్ళ బాట నే నడిచే పూల తోట. కళ్ళ నీళ్ళ ఘోష నా నోట నీ శరణు ఘోష, కళ్ళ నీళ్ళ ఘోష నా నోట నీ శరణు ఘోష. తనువు తల్లడిల్లే మనసులోన నీవే, తనువు తల్లడిల్లే నా మనసులోన నీవే. అయ్యా నీ రూపు చూస్తే తొలగు సర్వ కష్టం. ఒంగోలు. సద్బుద్ధులు కలిగించి సద్గురువై దీవించి అజ్ఞానపు చీకటిని తొలగించి యద్భావం తద్భవతని అద్భుతమైన విజ్ఞానపు బాటలో నీ భక్తులను నడిపే నీ నామాన్నే తలచెదా, నీ రూపాన్నే కొలిచెదా. అలసిన సొలసిన నీ పాదయాత్ర ఆపను, నా ప్రాణము నీ కోసము. ఏడు కొండల కొరకై వస్తున్నా మేము నడిచి, ఏడు కొండలెక్కదలచి నిన్ను చూడదలచి. కనులెప్పలార్పకుండా కనులార కొలుచుచుండ మనసారా నిన్ను చూడ అయ్యా వస్తున్నా. అయ్యా నీ శరణు ఘోష చెప్పుతూ నీ కోసం తెస్తున్నాను ఈ ముడుపులన్నీ స్వీకరించవయ్యా. అయ్యా గోవిందా, అలసిన సొలసిన నీ పాదయాత్ర ఆపము, మా ప్రాణము నీ కోసము. సమర్పణ గోవింద పాదయాత్ర బృందం, ఒంగోలు. సద్బుద్ధులు కలిగించి సద్గురువై దీవించి అజ్ఞానపు చీకటిని తొలగించి యద్భావం తద్భవతని అద్భుతమైన విజ్ఞానపు బాటలో నీ భక్తులను నడిపే నీ నామాన్నే తలచెదా, నీ రూపాన్నే కొలిచెదా. అలసిన సొలసిన నీ పాదయాత్ర ఆపను, నా ప్రాణము నీ కోసము. ఏడు కొండల కొరకై వస్తున్నా మేము నడిచి, ఏడు కొండలెక్కదలచి నిన్ను చూడదలచి. కనులెప్పలార్పకుండా.